హాయ్, నమస్తే అండి. మేము కొత్తగా స్టార్ట్ చేసిన YouTube channel Sk Sultan fishing food bloggers అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము గుండ్లకమ్మ జలాశయంలో ఇసురు వల వేట చేస్తాం ఫ్రెండ్స్. విసురు వలలు, నాపులు, బుట్టలు ఇట్లాంటివి వివిధ రకాల పరికరాలతో చేపల వేట చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, ఇవే ఇసురు వలలు. ఇదిగోండి, ఇది 4 ఏళ్ల అచ్చు ఫ్రెండ్స్, ఇది ఒక వల. ఇదిగోండి, ఇది 3 ఏళ్ల అచ్చు, ఇది ఒక వల. సారీ ఫ్రెండ్స్, ఇది 2 ఏళ్ల అచ్చు, ఇది ఒక వల. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 3 ఏళ్ల అచ్చు, ఇది ఒక వల. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 4 లూజు, అంటే పెద్ద చేపలకి, మోసులకి, బొచ్చెలకి అట్లాంటి వాటికి ఫ్రెండ్స్ ఈ వల. చూడండి ఫ్రెండ్స్, ఈ వల తయారు చేసే విధానం మీకు కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియోలు తీసి అన్నీ మా షికారు అంటే మేము చేసే చేపల వేట ఎలా ఉంటుంది, మేము చేసే పని విధానం, మా జీవనోపాధి ఎలా ఉంటుంది, ఇదంతా పెడతాం ఫ్రెండ్స్. మేము వేట చేసే ప్రాజెక్ట్ పేరు గుండ్లకమ్మ జలాశయం. ఆ ప్రాజెక్టులో చేపల వేట చేస్తాం ఫ్రెండ్స్ మేము. ఇదిగోండి చూడండి, ఇవి ఇసురు వలలు. చూడండి, ఇవి కట్టే విధానాన్ని, పూర్తి విధానాన్ని మీకు వీడియోలు తీసి మేము యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్. క్లుప్తంగా ఎట్లాంటి డౌటు లేకుండా నీట్గా ఫినిషింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వల చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి వలలు తయారు చేయ విధానం మీకు కావాలి అని అంటే చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూశారుగా, ఇదిగోండి ఫ్రెండ్స్, పూస కట్టుబడి దగ్గర నుంచి పైన గుడ్డలు కట్టడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పూస కట్టుబడి వరకు పూర్తి వీడియో ఒకదాని వెంట ఒకటి పెడతాం ఫ్రెండ్స్. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. Thank you friends. నమస్తే ఫ్రెండ్స్. సరే, బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వారు కుట్టే మిషన్ ఇది. చేపల వేట, టైలరింగ్ మా వారు చేసే వృత్తి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, కటింగ్స్ వీడియోస్ కావాలన్నా, షర్ట్స్, బ్లౌజులు, పిల్లల డ్రెస్సులు, ఘాగ్రా చోలీస్, ఎట్లాంటి వీడియో కావాలన్నా, కటింగ్ కావాలన్నా పూర్తి మెజర్మెంట్స్తో వీడియో తీసి పెడదాం ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, మీకు కావాలనంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓకే బాయ్ ఫ్రెండ్స్. చూసారుగా, పెద్ద మిషన్ ఫ్రెండ్స్, షర్ట్ కటింగ్.
క్లియర్గా పెడతారు ఫ్రెండ్స్. షర్ట్ కటింగ్ కావాలన్నా పెడతారు, ప్యాంట్ షర్ట్ కటింగ్ కావాలన్నా పెడతారు. పిల్లల డ్రెస్సులు, యూనిఫామ్సు, ఏ కటింగ్ కావాలన్నా, బ్లౌజులు, మోడర్న్ బ్లౌజులు, పంజాబీ డ్రెస్సులు, ప్రతి ఒక్క కటింగ్ మీకు ఇది కావాలి అని కామెంట్ చేస్తే కటింగ్ చూపిస్తాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో కలుద్దాం.